హాయ్ అండి, welcome back to our channel Srilatha collections. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు మిస్ కాకుండా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా అప్డేట్ అవుతూనే ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది, but minimum payment five hundred pay చేస్తే రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీ పంపిస్తామండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో తాళి చైను కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. విత్ ఇన్ మీకు అవైలబిలిటీ ఉంటే విత్ ఇన్ త్రీ డేస్లో మీకు డెలివరీ అవుతాయండి. లేదా మీకు పర్టికులర్ డిజైన్ మీకు ఏదైనా నట్టి నచ్చిన డిజైన్ మాకు వాట్సాప్ చేస్తే మేకింగ్ చేసి విత్ ఇన్ వన్ వీక్లో పంపిస్తామండి. ఏ డిజైన్ అయినా మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ చేసి విత్ ఇన్ వన్ వీక్లో పంపిస్తాము. అడ్వాన్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ పే చేయాలి మేకింగ్ స్టార్ట్ చేయాలంటే. ఎనీ డిజైన్ మేకింగ్ అవైలబుల్ ఉందండి మన దగ్గర. ఇది విత్ పాలిష్. పాలిష్ వచ్చి మైక్రోప్లేటెడ్ పాలిష్ వస్తుంది. థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుందండి ఈ ప్యాటర్ను. మీకు థర్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇది థర్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని మనకు వాట్సాప్ చేయండి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ప్రైస్తో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ కావాలనుకుంటే ఇదే ప్యాటర్న్లో మీకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ కావాలనుకుంటే మూడు వేల రెండు వందలు మాత్రమే వస్తుంది. ప్రైస్ మీకు తగ్గుతుందండి. లెంత్ మీకైతే చాలామందికి ట్వంటీ ఎయిట్ సరిపోతుందండి, థర్టీ అవసరం లేదు. చాలా హైట్ ఉండే వాళ్ళకి థర్టీ ఇంచు, రిమైనింగ్ ఎవరికైనా ట్వంటీ ఎయిట్ సరిపోతుంది. ట్వంటీ ఎయిట్ ఇంచ్ కావాలనుకుంటే ఇలా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని మనకు వాట్సాప్ చేయండి. మీకు ఏ డిజైన్ అయినా కూడా మేకింగ్ చేసి ఇస్తామండి, అవైలబుల్ ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఓపెన్గా మీకు డిజైన్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ సైడ్ ఉంది, అక్కడ సైడ్ వచ్చేసి మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. ఇలా సైడ్ బాల్స్ ఇలా కటింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది. లావు కూడా బాగానే ఉంటుందండి, మరీ లావు అయితే ఉండదు. హైట్గా బాగా లావుగా వైట్గా ఉండే వాళ్ళకు చాలా అందంగా ఉంటుంది. ఒకటి వేసుకున్నా కూడా గ్రాండ్గా ఉంటుందండి. ప్యూర్ ఫైవ్ మెటల్, మరి వేరే గోల్డ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క చైన్ వేసుకుంటేనే చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్గా మెల్లో మనకి వేసుకున్నప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్యూర్ ఫైవ్ మెటల్ అండి, పాలిష్ విత్ పాలిష్ అండి. మీకు వితౌట్ పాలిష్ కావాలంటే వితౌట్ పాలిష్లో కూడా పంపిస్తాను. వితౌట్ పాలిష్ క్వాలిటీ ఇలా ఉంటుందండి. వితౌట్ పాలిష్, పాలిష్కి మీకు అన్పాలిష్కి తేడా చూపిస్తాను. ఇలా ఉంటుంది. ఇది అన్పాలిష్ అండి, ఇది పాలిష్. పాలిష్ వేస్తే ఇలా ఉంటుంది, పాలిష్ వేయకుంటే ఇలా ఉంటుంది. మీకు పాలిష్ కావాలంటే మెన్షన్ చేయండి, వితౌట్ పాలిష్ అంటే కూడా మీరు మెన్షన్ చేయండి. పాల్ అన్పాలిష్ అయితే మీకు వన్ వన్ హండ్రెడ్ తగ్గుతుందండి, హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు తగ్గుతుంది.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, పాలిషా అన్పాలిషా అనేది. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన లింక్ని ఫార్వర్డ్ చేయండి. మీ సపోర్టింగ్ మనకు చాలా అవసరం అండి. మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చాలా అవసరము. క్వాలిటీ ఎలా ఉందనేది కూడా మీరు ఫీడ్బ్యాక్ చేయండి నాకు. Thank you అండి.